వీక్షకులందరికీ వందనాలు. ఈరోజు మీ ముందుకు నేను త్రికావనం యొక్క నీటిని ఎలా పోయాలి అన్న దాని గురించి వివరించడానికై వచ్చాను. ఈ నీళ్లు నేను శివరాత్రి పండగ రోజు తెల్లారి వంటలు చేశాను కదా, ఆ పప్పు కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, మినప్పప్పు రుబ్బి మిక్సీ కడిగిన నీళ్ళు, ఇవన్నీ కలిపి 3 రోజులు ఫర్మెంటేషన్కి పెట్టాను. 3 రోజుల తర్వాత నేను దీన్ని తీసుకొని చెట్లకు మొక్కలకు పోయాలని అనుకొని ఈ విధంగా తయారు చేస్తున్నాను. 2 బకెట్లు తీసుకున్నాను. ఒకటి చిన్న బకెట్లో మొత్తం తీసి ఒక దాంట్లో పోసి, పెద్ద బకెట్లో మాత్రం 2 మగ్గుల నీళ్ళు అలాగే ఉంచి మంచినీళ్ళు పోసుకుంటూ డైల్యూట్ చేస్తున్నాను. ఎంత డైల్యూట్ చేయాలి అంటే చాలా పల్చగా చేయాలి. అలాగే మనము డైల్యూట్ చేయకుండా మొక్కకు నీరు ఇచ్చామనుకో మొక్క బాగా వాడిపోతుంది. ఎందుకంటే పోషకాలు ఎక్కువ కూడా తీసుకోకూడదు, చెట్టు అన్నది ఎక్కువ పోయకూడదు, చాలా తక్కువ నీళ్ళను కూడా పోయదు, చూసుకొని పోసుకోవాలా. అట్లా డైల్యూట్ చేసుకోవాలా నీళ్ళన్నీ. నేను 2 మగ్గుల నీటికి పెద్ద అట్లాంటి చిన్న బకెట్ నీళ్ళు 2 పోసాను చూడండి. అట్లా చేసి మనం మొక్కకు నీరు అందించుకోవాలి. బాగా డైల్యూట్ చేయాలండి నీటిని అంతటిని. ఇంక నేను ఆకులు, తొక్కలు, టమాటాలు అవన్నీ ముక్కలన్నీ ఏమీ తీయలేదు, బాగా రసం నానిపోయి ఉంటుంది. ఒక్కొక్క మగ్గు నేను ఒక్కొక్క మొక్కకి పోస్తున్నాను. ఇవన్నీ షో ఫ్లవర్స్ అండి. షో చెట్లకన్నిటికీ ఒక్కొక్క మగ్గు వేస్తున్నాను. ఇది లిల్లీ చెట్టు, అసలు పెరగటమే లేదు, చూడాలి. లాస్ట్ సమ్మర్కి బాగా పూసింది. ఇది క్రోటాన్ చెట్టు అండి, దీనికి కూడా కొంచెం పోస్తున్నాను. ఇది దొడ్డు మల్లె, మళ్ళీనేమో షో ఫ్లవర్ ఉంది ఒకటి అక్కడ, దానికి 3 మగ్గుల నీళ్ళు వేసాను. కాయడానికి దగ్గరకు వస్తుంది కాబట్టి దీనికి ఎంత పౌష్టికాహారముగా వాటర్ ఇస్తే అంత మంచిగా పూలు విరగ్గా వస్తాయి మనకి, అందుకని పోయాలని అనుకుంటున్నాను. లావెండర్స్ చెట్లకు ఒక్కొక్క మగ్గేస్తున్నాను. ఈరోజు సండే కావడం వల్ల నేను కొంచెం లేటుగా లేచి చూసేవరకల్లా పూలన్నీ పూస్తున్నాయి. ఈ నీళ్ళంతా తీసిన తర్వాత, పోసిన తర్వాత పూలన్నీ మొక్కలన్నీ తెంచేస్తాను. అరటి చెట్లకు కూడా 2 మగ్గులు వేస్తున్నానండి, డైల్యూట్ చేసిన వాటరు. ప్రతిరోజు ఇట్లా మనం తీయాలని అనుకుంటా కానీ నాకు టైం కుదరక నేను తీయట్లేదు. అయినా నాకు వంట చాలా తక్కువ, మేమిద్దరమే ఉంటాము భార్యాభర్తలము. నీరు తక్కువగా ఉంటుంది, ఒక్క మగ్గు 2 మగ్గులు అయితే సరిపోతుంది కానీ అంత చేయలేకపోయినాను. మన పండగ రోజు చుట్టాలను పిలిచినాను కాబట్టి ఎక్కువ వంట అయ్యి నీళ్ళు బాగా కూరగాయలు కడిగిన నీళ్ళు కానీ, బియ్యం కడిగిన నీళ్ళు కానీ, పప్పు కడిగిన నీళ్ళు కానీ బాగా ఎక్కువగా వచ్చినాయి కాబట్టి ఫర్మెంటేషన్ అని పెట్టేసిన. 3 డేస్ అయినాక చెట్లకు అన్నిటికీ ఇస్తున్నా. ఇది మందారం మొక్క ప్లస్ మల్లె మొగ్గను రెండు కలిపి పెట్టానండి. అందులో ఒకటి షో ఫ్లవర్ కూడా ఉంది, 3 ఉన్నాయి క్రోటాను. అవన్నీ నేను హ్యాంగింగ్ చేద్దామని పెట్టుకున్నా. చూడాలి ఎట్ల వరకు వస్తుందో, ఎంతవరకు వస్తుందో. నందివర్ధనం చెట్టు చూపించాను కదా ఇంతకుముందే, రెక్క నందివర్ధనం. ఇదేమో సెంటు మల్లె చెట్టు అండి. ఈ రెండింటి కలిపి కూడా 3 బకెట్ 3 మగ్గుల నీళ్ళు అయితే పోస్తున్నాను. ఇది అరటి మొక్క చిన్నగా, పాత మొక్కలన్నీ పోయినాయి, ఆకులన్నీ పోయినాయి. ఇది కొత్తగా మళ్ళీ మొలకెత్తుతుందండి. చూడాలి ఎంతవరకు వస్తుందో. దీనికి కూడా 2 మగ్గుల నీళ్ళు అయితే పోస్తున్నాను, పోషకపు నీళ్ళు. ఇవి అమృతం అన్నట్టు ఈ చెట్లకన్నిటికీ జీవామృతము. ఎండలో బాగా ఉండి ఉండి మనం మంచినీళ్ళు తాగే బదులు నిమ్మకాయ రసము, టెంకాయ రసం మనం మన శరీరానికి ఎట్లా పట్టిస్తామో మొక్కలకు కూడా ఇట్లాంటి నీళ్ళు అప్పుడప్పుడు పోస్తే కొంచెం బలం పుంజుకుంటాయి, దానికి పౌష్టికం జరుగుతున్నట్టుంటుంది. ఇవేమో గులాబీ మొక్కలండి, గులాబీ మొక్కలకు కూడా పోసాను. అలాగే మనీ ప్లాంట్ అన్ని చెట్లకు పోస్తాను. అన్ని చెట్లకు రెండు రెండు తమలపాకు. ఇది క్రోటాన్ మొక్క, దీనికి కూడా పోస్తున్నాను. దాని పక్కకే డిసెంబర్ మొక్క వచ్చింది, 2-3 మొగ్గలు వచ్చి పూలు అయ్యి వెళ్ళిపోయినాయి. టమాటాలు మొన్న చూపించాను కదా పువ్వు పట్టినాయి అని, అవన్నీ పిందెల్లాగా వచ్చినాయి. ఇది మళ్ళీనేమో మా మందారము, ఆరెంజ్ కలర్ మందారం అండి. వీటికి 2 మగ్గుల నీళ్ళు వేస్తున్నాను. ఇది ఎల్లో కలర్ మందారము. ఆ పింకిష్ కలర్ చెట్టు పెట్టాను కదా, అది వస్తుందో రాదో భయం వేస్తుంది. వస్తే బాగానే ఉంటుంది. దానికి వేసాను నీళ్ళు దాంట్లో. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి, దానికి కూడా వేస్తున్నా పోషకపు నీళ్ళు. ఇది క్రోటాను ప్లస్ మునగ చెట్టు, దీనికి కూడా 3 మగ్గుల నీళ్ళు పోస్తున్నాను. చూడాలి, ఇవన్నీ పోద్దాం అనుకుంటున్నా వారానికి 2 సార్లు ఎట్లా అని చూస్తా. ఇవాళ సండే కాబట్టి ఇవాళ కూడా కొంచెం మంట ఎక్కువయ్యింది, తీసి పెట్టాను. ఆరెంజ్ కలర్ కమరము మగ్గు అయితే పోసినాను. ఇదేమో మా మల్లె, కాగడ మల్లె, పేరు గుర్తుకు రావలేదు, ఇప్పుడు వచ్చింది. కాగడ మల్లెకు పోసాను. ఇది ఏం చెట్టు నాకు అర్థం కావట్లేదు, నేను దానిమ్మ అనుకుంటున్నా కదా, దానిమ్మ లాగా లేదు. ఏం చెట్టు కామెంట్లో చెప్పండి. కనకాంబరము, ఇదేమో lily, yellow colour, pink colour lily plus సంపంగి చెట్టు ఉంది. చూడాలి ఏమొస్తాయో చూడాలి. అన్నిటికీ మాత్రమే అందరికీ అన్ని మొక్కలకు అన్నిటికీ పోషకపు నీళ్ళు పోస్తూనే ఉన్నాను. ఈ రెండు తామర మొగ్గలు అయినాయండి. పొద్దున్న పూట మంచిగా అనిపిస్తున్నాయి. ఎంత బాగా వచ్చినాయో చూడండి రెండు. ఇంకోటి కూడా లోపలికి ఉంది. మళ్ళీ మీకు వీడియో అంతా అయిపోయినాక మళ్ళీ ఒకసారి నేను పైకి వచ్చినప్పుడు ఇంకో వీడియో తీశానండి. పువ్వు విచ్చుకున్నప్పుడు అది కూడా లాస్ట్, ఈ వీడియో లాస్ట్ స్క్రిప్ట్ చేయకుండా చూడండి. తామర పూలు కనిపిస్తాయి. నందివర్ధనము చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. నాకు వీలైతే లేదు వేరేతో డబ్బు తెచ్చి పెడదామని. పెడతాను, తొందరలోనే పెడతాను. మందారాలు, రెక్క మందారం పింక్ కలర్వి, ఇది ఎల్లో కలర్ మందారాలు పొడు పొడుగా పోయినాయి. వీటికి కూడా పోషకాలు అందిస్తున్నా, పోషకపు నీళ్ళు అందిస్తున్నా. కలుపు బాగా పెరిగిందండి, తీయాలి, తీస్తాను. ఈ వారం వీలు కాలేదు నాకు. తీస్తాను. పనతను అబ్బాయి కూడా వస్తా అన్నాడు, కానీ వాళ్ళు ముస్లిం వాళ్ళు ఇవాళ ఫస్ట్ రోజా అయినందుకు రాలేకపోయిండేమో. ఆయన దగ్గర ఫోన్ కూడా లేదు. పింక్ గులాబీలు, గులాబీ అసలు పడతలేదు. దీనికి కూడా కొమ్మలన్నీ కట్ చేయాలనుకుంటున్నా, చేస్తాను. ఇవాళ ఒక ఫంక్షన్ ఉంది కాబట్టి హడావిడి అవుతుంది. ఆ ఫంక్షన్ పోయి వచ్చినాక చేద్దాం అనుకున్నా కానీ అది కూడా కాలేదు, లేట్ అయ్యింది. లేట్ అయిన తర్వాత నాకు ఒక ఆర్డర్ వచ్చింది, పెళ్ళి ఆర్డరు, సారీ ఆర్డరు. అదంతా చేసే వరకు రాత్రి 9 అయిపోయింది. అందుకే చెట్లను సంరక్షించలేకపోయినా, కలుపు మొక్కలు తీయలేకపోయినా. పెళ్ళి ఆర్డర్కి సంబంధించిన అవి కూడా నేను తయారు చేయిస్తానండి ఇంట్లోనే. సారెకు సంబంధించిన లడ్డూలు కానీ, పిండి వంటలు కానీ, పచ్చళ్ళు కానీ అన్నీ చేస్తాను. మీకు ఏమన్నా కావాలనుకుంటే నాకు మెసేజ్ చేయండి, అవి కూడా చేద్దాము. ఇంకొకటి కూడా చేద్దామని అనుకుంటున్నా. ఏంటంటే అమృత ఆహారము అని క్లౌడ్ కిచెన్ టైప్ లాగా పెట్టాలనుకుంటున్నా. తయారవుతున్నాయి, ఆలోచనలో ఉంది, పెట్టేస్తానేమో. మిల్లెట్స్ తోటి టిఫిన్స్, అల్పాహారం మిల్లెట్స్ తోటి ఇడ్లీ, దోశ, ఉప్మా, ఊతప్పం, పొంగనాలు ఇలాంటివి తయారు చేయాలనుకుంటున్నా. ర్యాపిడో నుంచి పంపించగలుగుతా. కావాలంటే మీరు కూడా నా నంబర్ నోట్ చేసుకోండి. ఎవరైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా అమృత ఆహారాన్ని కూడా రుచి చూడండి, మెసేజ్ చేయండి కావాలని. నెలవారీగా కూడా ఇస్తాము, వారాల వారీగా కూడా ఇస్తాము, రోజువారీ కూడా పంపిస్తామండి. రెగ్యులర్ కస్టమర్ నాకు టేస్టింగ్ చేసిన తర్వాత రెగ్యులర్ కస్టమర్ అవుతారో, వారంలో కస్టమర్ అవుతారో, నెల కస్టమర్ అవుతారో చూడాలి.
చూడండి, అది కూడా చూడండి. ఇదేమో బ్లూ కలర్ మందారం అండి. ఎప్పుడు పూస్తాయో అని ఎదురు చూస్తున్నా. వచ్చేది ఉండే, మొన్ననే డిసెంబర్ వరకు అలానే వచ్చేది ఉండే, కానీ రాలేదు. కొంచెం నెగ్లెక్ట్ చేసిన దాన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు కొంచెం బాగా బయటకు పెట్టి మంచిగా చేస్తున్నా. కనకాంబరాల మొగ్గలకు ఒక్కొక్కటి మగ్గులాగా పోస్తున్నానండి. దవనానికి కూడా పోసా. మల్లెలు, సన్నజాజి మల్లె, బీరజాజి, టమాటో అన్నిటికీ ఒక సగం సగం మగ్గు పోస్తున్నానండి. ఇది క్రోటాన్ మొక్క. ఇది రోజు మల్లె, రోజు మల్లె, విరజాజి మల్లెనా, రోజు మల్లె అంటే రోజువారీ మల్లె. దానికి కూడా వేస్తున్నా నీళ్ళు. అట్లా అన్నిటికీ పోసిన తర్వాత కూడా నేను కమలాలకు కూడా ఈ నీళ్ళను కూడా పోస్తున్నా. షో ఫ్లవర్ ఇదంతా శంకుపూల చెట్టు ఇది. తామరలకు కూడా పోస్తున్నా. తామరలకు కూడా పోస్తే కొంచెం ఎక్కువ మొగ్గలు వచ్చి మొగ్గలు కూడా బలంగా తయారవుతాయండి. అన్నిటికీ పోస్తున్నా, అన్ని తామరలతో టబ్బులకు పోస్తూ ఉన్నా. చూడాలి, చివరి దాకా చూడండి. విచ్చుకున్న తామరలను కూడా ఈ వీడియోలో చూడగలుగుతారు. నా ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగా విచ్చుకున్నాయో కలువలు, చూడ్డానికి ఎంత బాగున్నాయి జంట కలువల్లాగా. ఓకేనండి, సరే బాయ్, ఉంటానండి. నా ఛానల్ని చూస్తూ ఉండండి, అమృతాహారాన్ని కూడా ఆస్వాదించండి.